అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక గొప్ప శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ పొందే వారికి తీసుకొచ్చిందైతే చెప్పుకోవచ్చు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఏ విధంగా అయితే చేయూత కింద ఆసరా పెన్షన్ని పెంచుతామని చెప్పేసి గత ప్రభుత్వం హయాంలో ఇచ్చిన విధంగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పథకం ద్వారా 4016 ఇస్తామని చెప్పేసి చెప్పిందో, దీనికి సంబంధించి ఒక కొత్త జీవోని లోక్సభ ఎన్నికల కంటే ముందే తీసుకురావడానికి ఒక అడుగు ముందుకైతే వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోబోయే ముందు మీరు ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి అండ్ మీ తోటి మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా అప్డేట్లో కనుక వచ్చేసినట్టయితే గత ప్రభుత్వం ఏ విధంగా అయితే 3016లను ఆసరా పెన్షన్ కింద ఇస్తుందో, ఇప్పుడు అదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 4016 రూపాయలను చేయాలని నిర్ణయించుకుంది. దీనికి సంబంధించిన జీవోని కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో జారీ చేయబోతుంది. సో ఏదైతే మనకి లోక్సభ ఎన్నికలు ఉన్నాయో ఆ డేట్కి సంబంధించి ఎన్నికల కోడ్ రాకముందే ఈ యొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. మొన్న ఏ విధంగా అయితే అప్లికేషన్లు స్వీకరణ చేశారో సో దీనికి సంబంధించి దాదాపుగా కోటికి పైగా అభ్యర్థులు ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. సో ఈ కోటి మంది లబ్ధిదారులకు వచ్చే నెల నుండి ఆసరా పెన్షన్ 4016 వరకు రాబోతుందని అయితే ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. సో ఇదైతే తాజాగా ఉన్న అప్డేట్ అయితే ఉన్నదనమాట. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు అనేది కూడా త్వరలో లిస్టులు అయితే రాబోతున్నాయి. ఏదో ఒకటి వచ్చినా కూడా మీకు తెలియజేస్తాను కాబట్టి మీరు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియోని ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు ఈ కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.